హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫీల్డ్కి వచ్చినాం. ఫీల్డ్కి వస్తే మన సోనాలిక బండి అయితే దిగబడ్డది, వేరే అన్న వాళ్ళది మొత్తం దిగబడ్డది. మన కొత్త బండితోనైతే గుంజుతున్నాం. మొత్తం అయితే ఇట్లా తాడు కట్టినాం. తాడు కడితే చాలా వరకు అయితే దిగబడ్డది బండి. ఇదైతే ఫుల్ లోడ్ అనమాట. ఫుల్ లోడ్ అంటే మొత్తం లోడ్ వేయలేదు, ఇంకా ఒక డబ్బా వస్తే ఫుల్ లోడ్ అవుతుంది. ఇది ఇగో మొత్తం దిగబడ్డది. మన గేర్ ప్రో బండితోనైతే గుంజుతున్నాం అనమాట. అందులో మొత్తం టైర్ అయితే పోయింది, సగం వరకు పోయింది. ఇగో ఇంత పోయింది టైరు, నా కాళ్ళ సగం వరకు టైర్ పోయింది మొత్తం. లోడ్ తాడేనా? లోడ్ తాడు వేసుకో. అన్న అయితే మొత్తానికి బయటికి వెళ్ళింది. ఫస్ట్ మా బావ ఎక్కిండు, బండి అయితే వెళ్ళలేదు. మళ్ళీ నవీన్ ఎక్కిండు, మన JCB driver, బండి అయితే వెళ్ళింది మొత్తానికి అయితే. అయ్యో.